Rakesh channel. ఈరోజు మనం మా ఇంటి దైవమైన దుబ్బ రాజేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చినాం. మా వాళ్ళందరం వచ్చినాం, ఫ్యామిలీ అంతా మొక్కులు చేసుకోవడానికి. చూడండి, వాళ్ళ జనాలు ఇక్కడ పరిస్థితి చూడండి. సోమవారం కదా, చాలామంది ఉన్నారు. అటు గోపురం నిర్మాణం జరుగుతుంది, చాలామంది ఉన్నారు ఇక్కడ జనాలు. మన వాళ్ళు అయితే ఇక్కడ వంటలు చేస్తారు, అందరు ఇక్కడ ఉన్నారు మన వాళ్ళు. ఇప్పుడు అభిషేకం చేయాలి మన వాళ్ళు, అన్న పూజ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. మన వంటలు అయితే అవుతున్నాయి. చిన్న, మంచిగా చెప్పు, ఎక్కడికి వచ్చినాం మనం?
దుబ్బరాజేశ్వర.
ఇప్పుడు ఏమేం చేస్తారు మన వాళ్ళు ఇక్కడ?
టికెట్ తీసుకున్నారు.
టికెట్ తీసుకున్నారు, పూజ చేసుకున్నారు. 1000 రూపాయల టికెట్లు, అభిషేకం, అన్న పూజ, కంకణ కట్టేసుడు. సో ఇవన్నీ కోడే కోడే మొక్కు. ఆ? అవునా? ఇగో మమ్మీ వాళ్ళు ఇప్పుడు వంట చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ చాలా మంది ఉన్నారు. కానీ ఏం చేస్తున్నావు? కానీ ఏం చేస్తున్నావు? ఇగో చూడు, ఇగో వీడియోలో చెప్పు, ఏం చేస్తున్నావు?
ఫోన్ చూస్తున్నా.
ఫోన్ చూస్తున్నావు. కానీ అయితే ఫోన్ చూస్తున్నాడట. మన వాళ్ళు ఎవరు ఉన్నారు, ఎక్కడ ఉన్నారు? సో ఇక్కడ ఇవాళ అయితే మనం దేవస్థానానికి వచ్చినాం ఫ్రెండ్స్. సో మన ఛానల్ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయాలి, మన వీడియోలు అందరూ కూడా లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయండి. ఇంకా ఎట్లాంటి వీడియోలు పెట్టమంటారో కూడా కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే మేము మంచి మంచి వీడియోలు తీయాలనుకుంటున్నాం. సో మనం కొన్ని ఛానళ్ళు బాగా, మనం కూడా చాలా ఇట్లా వేరే వేరే ఛానల్ చూస్తే మనం కూడా వీడియోలు తీయాలని తీస్తున్నాం. సో మీరు కూడా ఇంకేమైనా సజెషన్స్ ఇస్తే ఇవ్వండి, ఏ విధంగా వీడియోలు తీస్తే బాగుంటుంది చెప్తే మేము అట్లాంటి వీడియోలు తీయడానికి ప్రయత్నం చేస్తాం. వదిన, ఏమేమి మొక్కులు చేసుకుంటున్నావు?
కోడె మొక్కు, అభిషేకం, అన్న పూజ.
ఓకే.
అన్నం అయింది ఇక, వంకాయ అండి.
అన్నం అయింది కానీ ఇంకా అన్న పూజకు బాగా టైం ఉంది.
వాడు అభిషేకం తీసి చూపి.
అభిషేకం చూపి అనియాడు పంతులు.
కాదు, ఎంతమంది ఉన్నారు?
ఓ 30 మంది ఉన్నారు అభిషేకంకి, చాలా మంది ఉన్నారు. ఆ? ఏంటిది టికెట్? చిట్టి, ఏం సంగతి? వంటలు అయినాయా? అవుతున్నాయా? అంటే ఇప్పుడు నాతోటి రాకుండా నువ్వు నువ్వు వచ్చినావు, ఇక పొంగ కూడా నువ్వు నువ్వే పోవాలి, నాతోటి రావద్దు.
అట్లా బందే.
ఓలా వాళ్ళే పోవాలి, ఇక ఎట్లా వచ్చిన వాళ్ళు అట్లనే పోవాలి.
సాతియాగో.
మరొకసారి పోయి అడుగు.
మమ్మీ.
తీసుకోతాం మళ్ళీ.
5 నెంబర్ చిట్టీలు.
నువ్వు వచ్చి బంది.
మరి ఇదే కావచ్చు. మరి అడగాలి అక్కడ నెంబర్ ఎంత ఉందని.
ఇది 47 అభిషేకం కూడా 47 నెంబర్.
చాలా మంది ఉన్నారు అక్కడ. అభిషేకం 47 నెంబర్ నీది. కానీ అక్కడ మంది బాగున్నారు ఇప్పటికే.
మమ్మీ అది చెంచే.
అభిషేకం 47. ఇదేంటిది కోడిని కట్టుట, అది అప్పటికి ఇదంతా అయిపోయినాక కట్టేసుడు. అన్న పూజ 500. సో అన్న పూజలో 5 నెంబర్ నీకు. అన్న పూజలో 5 ఉన్నాయి అన్నట్టు. మన 5 అంటే మనలో తీసుకున్నారు ఇంకా అన్న తమ్ముడు. మనయే ఉన్నాయి, మనయే 3 ఉన్నాయి అందులో, అంతే.
మూడు అయ్యా రోజు తీసుకుంటారు, రోజు తీసుకోరు. మళ్ళీ
వాళ్ళు తీసుకోరు అంటే 500 బాగా అవుతుంది, వాళ్ళు బాగా తీసుకుంటారు.
బండి ఈ కంటి బండి కదా, మంచిగా మొక్కి సపరేట్
ఏ తీసుకోవాలి కానీ వాళ్ళు బాగా పెడుతుర్రు. స్వాతి ఏమేమి మొక్కలు పెట్టుకుంటున్నావు చెప్పు మన ఛానల్లో చెప్పు. అయ్యో చెప్పింది అక్క ఆల్రెడీ, పెద్దదని చెప్పేసింది. ఏమైంది పై అంటలేదా? మంచి అంటే పెట్టు. మన వంటలు అయ్యే వరకు ఏ టైం అవుతుందో. అభిషేకాలు 10 నిమిషాలు కూడా అవుతాయి.
మరి ఏమేమి ఇక్కడ ఏమేమి వస్తారు అభిషేకానికి?
పెద్ద అన్నిటి వేయండి, పెద్దనా
మళ్ళీ అభిషేకం ఏమేమి కోసుకోవాలి?
అన్నిటి వేయండి రా.
అభిషేకం మరి వణుకొస్తుందా మళ్ళీ బయటకు వెళ్ళా?
గీనే పాలు పెరుగు అవి తీసుకోవా? పంచామృతాలు తీసుకోవాలి ఇక్కడ షాప్లో. తీసుకొని లైన్లో పోతే వాళ్ళు నీళ్ళ వాళ్ళ తీస్తారు, అది చిన్న బిందె ఇస్తారు, అది తీసుకొని మనం పోయి అభిషేకం చేసుకోవాలి.
నీళ్ళ డబ్బాలు పెట్టుకురాలే మరి ఇలా తాగేటి.
మనుషులు వాటర్ డబ్బా మర్చిపోయేసిన మనుషు నీళ్ళు ఎట్లా తాగుదాం? వాటర్ డబ్బా మర్చిపోయినమాట. హాయ్ చెప్పు అందరికీ. అనుషు హాయ్ చెప్పవా? పోతున్నావా? సో మన వంటలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. సో ఈ వంటలు అయిపోయిన తర్వాత మొక్కులు చేసుకొని తర్వాత మనము భోజనం చేసి వెళ్తాం. సో ఇది మన దేవాలయం. ఒకసారి మనం చుట్టూ చూద్దాం, ఇట్లా చూద్దాం ఒకసారి. చాలామంది వచ్చారు ఈ రోజు అయితే సోమవారం కావడం వల్ల రాజన్న దర్శనానికి చాలామంది రావడం జరిగింది. మనం కూడా అంతకుముందు వారమే వచ్చి దర్శనం చేసుకున్నాం. ఆ రోజు వీడియో పెట్టినా మీరు చూసారు. సో మంది కూడా ఎక్కువనే ఉన్నారు వాళ్ళ జనాలు. సో మన దేవస్థానం ఇది శ్రీ దుబ్బ రాజేశ్వర స్వామి దేవస్థానం, మన టెంపుల్. ఇటు కూడా టెంపుల్స్ ఉంటాయి. అక్కడ ఏదో వేదిక వేసారు ఎందుకో కానీ. సో ఇక్కడ కోడని కట్టేసి వాళ్ళు కోడని కట్టేస్తారు. స్వామిని మనం మనస్ఫూర్తిగా మొక్కుకుంటే మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీరు కూడా ఇటు వస్తే పెంబట్ల కోనాపూర్, జగిత్యాల జిల్లా పెంబట్ల కోనాపూర్ దుబ్బరాజేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి అందరు కూడా. సో ఇప్పటికైతే ఇది వీడియో ఫ్రెండ్స్. మళ్ళీ ఏదైనా ఉంటే మళ్ళీ నేను పెడతా. చూడండి మన టెంపుల్స్ ఇవి. ఇటు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, గోదాదేవమ్మ పద్మావతి అమ్మ సమేత తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఇటు సీతారాముల వారి దేవాలయం, అక్కడ ఆంజనేయ స్వామి సో ఉంటారు. ఇక్కడ ఏదో వేదిక వేసారు, ఎందుకనే తెలియదు. ఇక్కడ ఒక వేదిక అయితే వేసారు. ఇది మన టెంపుల్. ఇదైతే మన టెంపుల్ ఫ్రెండ్స్. ఇదైతే టెంపుల్ చుట్టూ ఇటు ఒక టెంపుల్ ఉంటుంది. ఇటు అక్కడ అయ్యగారు ఉన్నారు చూడండి.
ఇదైతే మన టెంపుల్. ఇక్కడ చాలా మంది జనాలు వచ్చిండ్రు ఈరోజు. అందరు కూడా మొక్కులు చేసుకుంటారు సోమవారం కావడం వల్ల. సో ఇక్కడ వీళ్ళు అభిషేకంకి ఇంతమంది లైన్లో ఉన్నారు. వీళ్ళందరూ అయిపోయిన తర్వాత మన అభిషేకం ఉంది. మన అభిషేకం నెంబర్ 47 ఉంది. సో వీళ్ళందరిది అయిపోవాలి. వీళ్ళందరిది అయిపోయిన తర్వాత మన లైన్ ఉంది. సో కాబట్టి ఇదంతా అయిపోయినాక అంతలోపల మన వంటలు అయిపోతాయి. వంటలు చేసేసుకొని వద్దాం. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా మీరు ఏమైనా సజెషన్స్ చేస్తే చేయండి, వీడియో ఎట్లా తీయాలి ఏంది అనేది. సో ఇది ఇంతకుముందు గుడి చాలా ఇట్లా ఇరికి కనిపిస్తుంది కానీ ఇప్పుడు కొంచెం మంచిగా కట్టేసిండ్రు. అటు చుట్టూ గోడ, ఇగో ఇక్కడ వాటర్, ఇది పెద్ద బావి, అటు కూడా మంచి విశాలంగా చేసిండ్రు. అటు పైకి గోపురం, మన గోపురం కూడా నిర్మాణం జరుగుతుంది, ఇంకా పూర్తి కాలేదు. గోపురం నిర్మాణం అయిపోతే చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. అందరు కూడా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్ అందరికీ. చాలామంది ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ. ఇది మన స్వామి గుడి స్తంభం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.